boondi laddu ఎలా చేయాలో చూపిస్తున్నాను అండి. స్వీట్ షాప్ స్టైల్లో వస్తుంది అండ్ జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుంది, త్వరగా పాడవకుండా ఉంటుంది. 10 రోజుల వరకు నిల్వ ఉంటాయి అన్నమాట బయట పెట్టినా సరే. సో ఇది ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను, చూసేసేయండి. కొన్ని కొన్ని టిప్స్ కూడా పాటిస్తూ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుకు ఒక ప్యాన్ పెట్టుకున్నాను, అందులో ఒక టేబుల్ స్పూన్ అనేది నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేసుకుంటున్నాను అందులో. సో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనం లాడు చుట్టినప్పుడు అందులో మెత్తబడుతూ ఉంటాయి కదా, క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. అందులో 2 ఈ గ్లాసులు కొలత చొప్పున నేను శనగపిండి అనేది తీసుకున్నాను. మీరు ఇదే లెక్కన క్వాంటిటీ ఎక్కువ పెంచుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. బేకింగ్ సోడా అనేది నేను కొంచెం వేసాను, చూసారు కదా. మీరు బేకింగ్ అది కొంచెం చూసుకోవాలండి, మరి ఎక్కువగా వేసారంటే మరి గుల్ల గుల్లగా బారిపోయి కన్నాలు వచ్చేస్తాయి బూందీ అనేది. నెక్స్ట్ వచ్చేసి పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట, కొంచెం వేసాను, మరి అంత ఎక్కువగా వేయకూడదు. సో నెక్స్ట్ కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మనకి ఎంత సరిపడదో అంత వేసుకోవాలి. నేనైతే నిన్న చూపించిన గ్లాస్తో ఒక 1 గ్లాస్ వల్ల పట్టింది నాకు ఫుల్గా. సో చూసారు కానీ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట, ఇలా జారుతూ ఉండాలి. సో నెక్స్ట్ వచ్చేసి వేరే క్యాన్ కళాయి పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ సరిపడంత వేసి బాగా హీట్ చేసుకున్నాను అనమాట. మనం ఒక డ్రాప్ ఇలా వేయగానే పైకి లేచి వచ్చేటట్టు అంత హీట్గా ఉండాలి. మన ఆయిల్ అనేది హీట్ తగ్గిందంటే మాత్రం మొత్తం రెసిపీ అంతా పాడవుతుంది. సో చూసారు కదండి, నేను జాలి గరిటె యూస్ చేస్తున్నాను. మీకు ఇంకా వేరే గరిటె అవైలబుల్ ఉంటాయి, సో అలాంటివన్నీ మీరు యూస్ చేయొచ్చు. చూసారు కదండి, ఇలా వేస్తూ ఉంటే పైనుంచి ఇలా స్ప్రెడ్ అవుతూ ఉండాలి, అంత హీట్ ఉండాలన్నమాట ఆయిల్ అనేది. ఇంకో విషయం అండి, ఇది బాగా ఫ్రై అవ్వకూడదు, కొంచెం లేత ఫ్రై అవ్వగానే ఒక సెకండ్స్లోనే మళ్ళీ తీసేసుకోవాలి. అది అలా ఫ్రై బాగా ఎక్కువ ఫ్రై అయితే మాత్రం ఉండ చుట్టడానికి రాదు అనమాట. సో చూసారు కదండి, ఇలా వేయగానే కొంచెం అటు ఇటు తిప్పేసి తీసేసేయాలన్నమాట. సో ఇది మనం జాలీల గరిటెలో అనేది వేసేటప్పుడు మనం అటు ఇటు చుట్టూ తిప్పుతూ వేయాలి, ఒక దగ్గర వేస్తే అక్కడ ముద్దలా పడిపోతుంది అనమాట. సో ఇది కూడా ఒక టిప్. ఆయిల్ అనేది మాత్రం హీట్గా ఉండాలి. ఇది వెంట వెంటనే తీసేసి పక్కన వేసేసుకోవాలన్నమాట. సో మీరు ఇది కలర్ కోసం ఇందులో మీరు కలర్ కూడా ఫుడ్ కలర్ యూస్ చేయొచ్చు. నేనైతే హోమ్ మేడ్ కదా, హోమ్లో ఇంట్లోకి యూస్ చేస్తున్నాను కాబట్టి నేను ఫుడ్ కలర్ అనేది యూస్ చేయలేదు. సో చూసారు కదండి, బూందీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, నాకు బాగా కుదిరింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే అదే నెయ్యిలోనే వేసేసుకుంటున్నాను అండి. 2 గ్లాసులు పంచదార అనేది నేను యూస్ చేశాను. సో కొద్దిగా హాఫ్ గ్లాస్ అనేది వాటర్ వేసుకున్నాను. వాటర్ అనేది ఎక్కువ యూస్ చేయకూడదు. సో ఇది పాకం వచ్చేంత వరకు కలపాలి, మరి అనేది ముదర పాకం రాకూడదు. సో తీగ పాకం వచ్చేంత వరకు మనం ఇది బాగా కరిగించుకోవాలన్నమాట. పంచదార అనేది 2 గ్లాసులు శనగపిండికి 2 గ్లాసులు పంచదార అనేది పడుతుంది. సో చూసారు కదండి, తీగ పాకం అంటే ఇలా రావాలి, మరి ఎక్కువగా గట్టిగా రాకూడదు, మళ్ళీ తక్కువ పాకం పట్టకూడదు. తక్కువ పాకం పడితే ఉండ అనేది రాదు అనమాట. సో జాగ్రత్త చూసుకోవాలి. సో ఇందులో అనేది పాకం నాకు సరిపోయిందనమాట. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి యాలకుల పొడి దంచి తీసుకున్నానండి, కొంచెం ఒక 2 యాలకుల పొడి తీసుకున్నాను. నేను తక్కువ క్వాంటిటీలో రెడీ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ స్టవ్ ఆఫ్లో పెట్టేశాను నేను. ఇప్పుడు మన బూందీ అంతా అందులోకి వేసేసుకోవాలన్నమాట. సో వేసేసుకొని ఒక్కొక్కసారి అలా కలిపేసుకోవాలి. నేను ఒక కప్పులో హాఫ్ వరకు బూందీ పక్కకు తీసుకొని బాగా స్మాష్ చేసి పెట్టుకున్నాను అనమాట, కొద్దిగా, మరి ఎక్కువ కాదు. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే బూందీ అనేది బాగా లాడు అవుతుంది అనమాట, చుట్టడానికి బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా వస్తుంది అనమాట, విడిపోకుండా ఉంటుంది. సో మనం ఎక్కువ రోజులైనా కూడా జ్యూసీనెస్ అలానే ఉంటుంది అనమాట. సో బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఒక చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. మరి వేడి మీద చుట్టాల్సిన అవసరం కూడా లేదు. సో చూసారు కదా, పూర్తిగా చల్లారిపోయింది, అయినా కూడా జ్యూసీ జ్యూసీగా ఎలా వచ్చిందో చూసారు కదా బూందీ అనేది. నేను చెప్పిన టిప్స్తో చేసుకుంటే బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి బూందీ లాడు, చాలా ఈజీగా చేసేయచ్చు. సో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. సో ఉండలు అనేది కూడా మరీ అంత ఇదిగా చుట్టవసరం లేదండి, నార్మల్గా చుట్టున్నా కూడా ఉండైపోతుంది. ఎందుకంటే మనం పాకం అనేది పర్ఫెక్ట్గా పట్టుకున్నాం కాబట్టి ఉండ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను చిన్న చిన్న ఉండలు అనేది చేసుకుంటున్నాను, ఎందుకంటే హోమ్ కోసం అనమాట. సో మనం బయట అనేది చేసుకుంటూ ఉంటే స్వీట్ షాప్లో పెద్ద పెద్దవి చేసుకుంటూ ఉంటారు. సో పర్ఫెక్ట్గా వచ్చేసింది కదండి, చూసారు కదా. ఈ ఉండలు అనేది నాకు చాలా ఈజీగా చేసేసుకున్నానండి నేను. సో మొదటిసారి చేసిన వాళ్ళు కూడా ఇలా టిప్స్ ఫాలో అయితే చేసేయచ్చు. మీరు బేకింగ్ సోడా వేసిన వెంటనే మీరు పిండి అనేది ఎక్కువసేపు ఉంచకూడదండి. ఆ పిండి కలిపిన వెంటనే మీరు వేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకొకటి, నూనె అనేది నార్మల్గా చల్లగా అవ్వకూడదు, బాగా హీట్గా ఉండాలి. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని చేయండి. చూపించే రెసిపీ వచ్చేసి స్వీట్ పొటాటో అట్లండి, బొబ్బట్లు అంటారు కదా, దాన్ని స్వీట్ పొటాటోతో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. సో ముందుగా వచ్చేసి ఒక బౌల్లో నేను ఒక కప్పుల కొలతను చెప్తున్నానండి మీకు. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అంటే ఈ రెసిపీని యాక్చువల్లీ మైదా పిండితో చేస్తారు, నేను కొంచెం హెల్తీగా ప్రిపేర్ చేయడం కోసం గోధుమ పిండి తీసుకున్నాను. హాఫ్ కప్ వచ్చేసి మైదా అనమాట, కొంచెం మైదా తీసుకున్నాను అనమాట. అంటే బైండింగ్ కోసం అనమాట, కొంచెం బాగుంటుంది స్ట్రక్చర్ అని చెప్పేసి మైదా పిండి తీసుకున్నాను. ఇందులో కొంచెం ఒక స్పూన్ సాల్ట్ అండి, 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. మీరు ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు, కానీ మనం హెల్తీగా రెసిపీ చేద్దాం అనుకున్నాం కాబట్టి నెయ్యి యూస్ చేసాం అనమాట. మంచి సువాసన వచ్చే నెయ్యిని యూస్ చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం కలుపుకోవాలండి. చపాతీ పిండి పిసుకుతున్నట్టు గట్టిగా కాకుండా నార్మల్గా కొంచెం మెత్తగా ఉండినట్లు కలుపుకోవాలి. సో చూసారు కదండి నేను ఎలా కలిపానో మొత్తం. సో ఆ ముద్దకి మనం ఒక పక్కన పెట్టుకోవాలండి, ఒక 1 అవర్ అయినా పక్కన పెట్టుకోవాలి సెట్ అవటం కోసం. సో నేను నెయ్యి మొత్తం అప్లై చేసి దాన్ని పక్కన పెట్టుకున్నానండి. చూసారు ఎంత మెత్తగా కలిపానో. సో అలా కలుపుకోవాలన్నమాట పిండి అనేది.
సో దీన్ని పక్కన పెట్టుకోవాలి, ఒక 1 అవర్ అయినా పక్కన ఉంచుకోవాలండి. సో నెక్స్ట్ వచ్చేసి స్వీట్ పొటాటో అండి, చిలకడ దుంప అంటారు కదా. నేను ఇది హాఫ్ కిలో తీసుకున్నాను అనమాట. ఇది ఆవిరి మీద బాయిల్ చేశానండి, వాటర్లో కాదు. వాటర్లో బాయిల్ చేస్తే టేస్ట్ అంతా పోతుంది. సో మీరు ఆవిరి మీద బాయిల్ చేసుకోవాలి స్వీట్ పొటాటో అనేది. దీన్ని ఇలాగ మనం చేత్తో పిసికి తీసుకోవచ్చండి, కానీ అక్కడ చిన్న చిన్న ముద్దలుగా ఉండిపోతుంది. సో ఇలాగ మనం కూర తీసుకోవటం వల్ల కొంచెం అంత ఈవెన్గా నార్మల్గా ఉంటుందండి, ఎక్కడ చిన్న చిన్న ముద్దలు అనేది ఉండదు. సో మనం ఇది మొత్తం ఇలాగ కూర అనేది తీసుకోవాలి. పెద్ద పళ్ళు ఉన్న సైజు మనం తీసుకుంటే త్వరగా అయిపోతుంది. సో చూసారు కదండి, నాకు మొత్తం కూర అనేది నేను ఇలా తీసుకున్నాను. సో ఇది నాకు హాఫ్ కిలో అండి అనమాట ఇది. సో దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక వేరే ప్యాన్ పెట్టుకోండి స్టవ్ మీద. సో మనం ఒక కప్పు 1.5 కప్పు మనం పిండి తీసుకున్నాం కదండి, మైదా వీట్ ఫ్లోర్ కలిపి. ఇప్పుడు ఒక కప్పు నేను బెల్లం తీసుకున్నాను, జాగిరి. సో ఈ జాగిరి కూడా మనం పాకం అలాంటిది ఏం అవసరం లేదండి. మన పప్పుతో చేసిన బొబ్బట్లు లాగా దీనికి పెద్ద కష్టమైన ప్రాసెస్ కాదు, సింపుల్గా చేసుకోవచ్చు. సో కొంచెం ఒక స్పూన్ వాటర్ వేసుకున్నానండి అంతే. ఈ బెల్లం అనేది కరిగితే సరిపోతుంది, దీనికి ఎలాంటి పాకం అవసరం లేదు. సో మనం వెంటనే అలా కలుపుకుంటూ ఉంటే బెల్లం అనేది కరిగిపోతుందండి, ఎంతో టైం పట్టదు. చూసారు కదండి, బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయింది. సో ఇందులో మనం టేస్ట్ కోసం కొబ్బరి వేసుకుంటున్నానండి. ఇది ఎండు కొబ్బరి ఒక హాఫ్ కప్ వరకు వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇందులోనే నేను యాలకుల పొడి కూడా మిక్స్ చేసి వేసుకుంటున్నానండి, మంచి స్మెల్ వస్తుంది. సో ఇది మాత్రం పచ్చివాసన పోయేంత వరకు దానిలో బెల్లంలో కలిపేయాలండి ఫుల్గా. కొంచెం అయిపోయినంతసేపు అలా కలుపుతూ ఉండాలి. సో చూసారు కదండి, బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ చిన్న కూర పెట్టుకున్నాం కదండి, స్వీట్ పొటాటో చిలకడ దుంప, ఆ మిక్స్ కూడా ఇందులో వేసి మనం కలిపేసుకోవాలి. సో ఈ కొలతలు అనేది మనం పక్కా చూసుకోవాలండి. చూసుకుంటే ఈ రెసిపీ అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేను నాకు ఎప్పుడు చేసినా కూడా ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. బొబ్బట్లు అసలు ఎంత చాలా బాగుంటాయి, మెత్తగా వస్తాయి. గోధుమ పిండి వేసినా కూడా చాలా మెత్తగానే ఉంటాయండి. సో మీ ఈ కొలతలతో మీరు ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. సో చూసారు కదండి, నాకు కరెక్ట్గా సరిపోయింది. నా కొలతలకి పిండికి మొత్తం సరిపోయిందండి. ఆ బెల్లం అంతా వాటికి బాగా సరిపోయింది. ఆ ముద్దను అనేది బాగా కలుపుతూ ఉండాలి. సో ఈ ముద్ద కొంచెం చల్లారాలండి మనం, ఎందుకంటే ఉండలు చుట్టుకోవాలి కదా, కొంచెం చల్లారితే సరిపోతుంది, మరీ కూల్ అవ్వకూడదండి పూర్తిగా. సో ఈ మిక్స్ అనేది ఒక ప్లేట్లో తీసుకుందాం. కొంచెం గోరువెచ్చగా ఉండినప్పుడు మనం ఎన్ని మనకు బాల్స్ వస్తాయి అన్ని చుట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి.
సో ఇంకో విషయం అండి, ఇందులో ఈ మిక్స్ అనేది ఎక్స్ట్రా ఉండిపోయినా కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. 2 డేస్ వరకు బాగానే ఉంటుంది ఫ్రెష్గా. సో మన నెయ్యితో మనం అలా చుట్టుకుంటే ఇంకా సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో నేను నెయ్యి అప్లై చేసుకుంటున్నాను, మీరు ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు. సో చూసారు కదండి, నేను బాల్స్ అన్ని చుట్టుకొని పక్కన పెట్టుకున్నాను ఆ మిక్స్ అంతా. సో మనం ఆల్రెడీ ఇది కలిపి పెట్టుకున్న పిండి చూడండి బాగా సెట్ అయ్యింది, ఇప్పుడు చాలా మెత్తగా వచ్చిందనమాట. సో ఇప్పుడు కూడా మనం తీసి బాగా ఒకసారి పిసుక్కోవాలి గట్టిగా. ఇది సాఫ్ట్గా అలా సాగుతూ ఉన్నట్టు ఎంత బాగా మనం కలుపుకుంటే బొబ్బట్లు అనేవి అంత మెత్తగా వస్తాయండి. సో అలా సాగుతూ ఉన్నట్లు ఉంటుంది. మనం కొంచెం కొంచెం ఎన్ని మన బొబ్బట్లు కావాలంటే అన్ని ఉండలు తీసుకోవాలండి. మనకి మన నచ్చిన సైజులో మనం చేసుకోవచ్చండి బొబ్బట్లు అనేవి. సో నేను మొత్తం అవి తీసుకొని పక్కన ఉండలా చేసుకొని పెట్టుకున్నానండి మొత్తం. మనం ఈ బొబ్బట్లు చేయటానికి ఇలా చేత్తో ఒత్తుతూ చేసుకోవచ్చండి. మ్యాక్సిమం అలానే చేస్తారు, కానీ అలవాటు లేని వాళ్ళు మనం రోలర్ ఉంటుంది కదండి, చపాతీ చేసుకుని దాంట్లో అయినా చేసుకోవచ్చు. సో నేను అలా తీసుకొని నేను మామూలుగా బటర్ పేపర్ అలాంటిది ఏమి యూస్ చేయట్లేదు, మామూలుగా దాని మీద చెక్క మీద చేసేస్తున్నానండి. నెయ్యి అప్లై చేసుకుంటే కింద ఏమీ అంటదనమాట. సో మనం అలా కవర్ చేసేసుకోవటమే ఆ ముద్ద అనేది మధ్యలో పెట్టుకొని. సో ఎక్స్ట్రా పిండి ఉందనిపిస్తే మనం తీసేయాలండి, మళ్ళీ ఒత్తేయాల్సిన అవసరం లేదు. పిండి ఎక్కువ అవ్వకూడదు, లోపల ఉన్న ముద్ద మాత్రమే అది కరెక్ట్గా సరిపోయేటట్టు ఉండాలి. సో మన పిండి ఎక్కువైపోయింది అనిపిస్తే తీసేయచ్చు అనమాట. సో ఇప్పుడు నెయ్యి అప్లై చేసుకుంటూ చేత్తో ఒత్తుకోవాలన్నమాట బొబ్బట్లు అనేవి. మనం స్వీట్ పొటాటోతో తయారు చేస్తున్నాం కాబట్టి పెద్ద కష్టం ఏమి ఉండదండి, సింపుల్గానే రెడీ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా వస్తుంది కూడా రెసిపీ అనేది. చూసారు కదండి, సింపుల్గా ఇలా ఒత్తేసుకోవటమే. మరీ పలుచగా ఒత్తుకోకూడదండి, అది పెనం మీద వేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. సో మనం మామూలుగా ఒత్తుకోవాలి. సో ఇంకా నాన్ స్టిక్ ప్యాన్ మీద చేసుకుంటే అది అంటుకుంటూ ఉంటుందండి. మనం ఏ ప్యాన్ మీద చేసుకోవచ్చు. సో కొంచెం నెయ్యి వేసుకొని ఆ బొబ్బట్టు అనేది దాని మీద వేసుకోవటమేనండి. ఇందులో నెయ్యి అనేది ఎక్కువ యూస్ చేస్తామండి. బొబ్బట్టు అంటేనే అది నేతి బొబ్బట్లు అంటారు కదా, సో నెయ్యి అనేది ఎక్కువగానే యూస్ చేస్తాము. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. స్వీట్ పొటాటోతో తయారు చేస్తున్నాం కదా, చాలా బాగుంటుంది తినడానికి కూడా. సో మీడియం ఫ్లేమ్లో అనేది కాల్చుకోవాలండి, లోపలంతా కుక్ అవ్వాలి కదా. సో మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. సో కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత నెయ్యి అప్లై చేసుకోవాలండి. ముందుగా నెయ్యి అప్లై చేసుకోకూడదు వేసిన వెంటనే. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండు వైపులా మనం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత నెయ్యి అప్లై చేసుకొని కాల్చుకోవాలి కొంతసేపు. సో అప్పుడు మంచి కలరు మంచి స్మెల్ అనేది వస్తుంది. బొబ్బట్టు అనేది కూడా కొంచెం విరిగిపోకుండా అలా ఉంటుంది అనమాట, మెత్త మెత్తగా ఉంటుంది. ఇది 3 డేస్ వరకు ఉంటుందండి బయట అయితే.
మనం ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ కొలతలతో చేసుకోవాలండి. చాలా బాగా వస్తుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. సో చూసారు కదండి, మంచి కలర్ అయితే వచ్చింది. మీరు మైదా పిండితో చేసింది కూడా చాలా బాగుంటుందండి, కానీ కొంచెం హెల్తీగా చేసుకోవాలంటే గోధుమ పిండితో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో చూసారు కదండి, నాకు ఎంత బాగా వచ్చాయో. సో ఇది మనం తీసేసుకోవటమే అండి ఇంకా. సో బొబ్బట్లు రెడీ అండి. స్వీట్ పొటాటోతో బొబ్బట్లు నేను రెడీ చేశాను. సో మీరు కూడా నచ్చినట్లయితే రెడీ చేసుకోండి. చాలా మెత్తగా వచ్చాయండి నాకు మాత్రం. సో ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను వచ్చేసి టీ టైమ్ స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. ఈవినింగ్ మంచి స్నాక్ రెసిపీతో ఎంజాయ్ చేయొచ్చు టీని. అండ్ ఈ స్నాక్ రెసిపీ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్తీ కూడా. సో ఇది ఎలా తయారు చేయాలో ఒకసారి చూసేయండి మీరు కూడా. సో ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ అనేది నేను వేసుకున్నాను. యాక్చువల్లీ నేను చెప్పాల్సింది ఏంటంటే ముందుగా నేను తక్కువ క్వాంటిటీలో రెడీ చేసుకుంటున్నానండి. మీరు ఇదే కొలతలతో మీరు ఎక్కువ క్వాంటిటీలో రెడీ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఒక పించ్ ఆఫ్ ఇంగువ యాడ్ చేసుకున్నానండి వాటర్లో. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. సో ఇది కొంచెం తక్కువ మంట మీద అలా బాయిల్ అవుతూ ఉండాలి వాటర్ అనేది. ఒక హాఫ్ టీ స్పూన్ అనేది నేను నువ్వులు తీసుకున్నానండి, తెల్ల నువ్వులు. మీకు నల్ల నువ్వులు అవైలబుల్ ఉంటే అవి కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారం తీసుకున్నానండి. ఇది మీరు ఆప్షనల్, తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. సో ఈ వాటర్ అనేది సిమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెము వాము తీసుకున్నానండి, ఇది కంపల్సరీ తీసుకోవాలి. సో వాటర్ అనేది కొంచెం బాయిల్ అవుతూ ఉన్న టైంలో కొద్దిగా నూనె అనేది వేసుకున్నాను. ఈ నూనె అనేది ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. సో మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. స్నాక్ రెసిపీ చాలా ఈజీగా తయారైపోతుంది. సో కొంచెం రోల్ బాయిల్ అయిన వెంటనే అది ఆఫ్ చేసేసి అదే గ్లాస్తో బియ్యం పిండి తీసుకున్నానండి. ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాను. సో ఇది వేడి చల్లారే ముందు మొత్తం అంత బాగా కలిపేటట్టు బాగా కలుపుకోవాలి. సో మొత్తం ఉండలు లేకుండా బాగా మెదుపుతూ మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలండి. సో ఇలా ముద్దగా చేసుకోవాలి గోరువెచ్చగా ఉన్నప్పుడే. సో ఇది మీరు ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకుని ఇలానే తయారు చేసుకోవాలి. సో ఇది బాగా మెదుపుతూ ఉంటే బాగా అది క్రాక్స్ లేకుండా మనం చుట్టుకోవచ్చు అనమాట. సో నేనైతే మామూలుగా ఇలా షేప్స్లో చేస్తున్నాను, సిలిండర్ షేప్లో. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. మీరు ఇదే మురుకుల గొట్టంలో కూడా దీన్ని ఇలా తీసుకోవచ్చండి. సో నేను మామూలుగా తక్కువ క్వాంటిటీ కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. ఇలా తయారు చేసుకున్న వెంటనే ఇది ఆరిపోకుండా క్లాత్ కప్పి ఉంచుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకున్నప్పుడు. నేను తక్కువ కాబట్టి వెంట వెంటనే తయారు వేసేస్తున్నాను. సో ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకున్నానండి, డీప్ ఫ్రై సరిపడా. ఈ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవన్నమాట. సో మనం ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్నీ వేసేసుకోవాలి.
ఇవన్నీ వేసుకున్న వెంటనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంట అనేది, లేదంటే అవి లోపల అనేది బాగా ఫ్రై అవ్వవు. సో చూసారు కదండి, వాటికంతా అవే ఫ్రై అయ్యి అలా పైకి వస్తూ ఉంటాయి. సో కలర్ అనేది బాగా ఎక్కువ చేంజ్ అవ్వకూడదు, మామూలుగా ఉన్నప్పుడు తీసేసుకోవాలి, ఎందుకంటే ఇందులో కలర్ యాడ్ చేయలేదండి. సో చూసారు కదండి ఎంత బాగా క్రిస్పీగా రెడీ అయిపోయాయి. సో ఇలాగనే మొత్తం అన్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇది మంచి స్నాక్ రెసిపీ అండ్ హెల్దీ కూడా, చాలా క్రిస్పీగా వస్తాయి. గాలి తగలని ఒక డబ్బాలో వేసుకుని ఉంచుకుంటే నెల రోజుల వరకు ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.